Border
Indian border check करेगा आगे
Indian border out हो गया
I D check कर, अभी आउट नहीं हुआ, अभी अभी है
अभी है। నెక్స్ట్ నేపాల్,
आगे नेपाल पाँच सौ मीटर, पाँच सौ metre Indian border, next Nepal border start.
Nepal border start. ఇది ఉత్తరప్రదేశ్.
Sonauli Uttar Pradesh.
నేపాల్ బార్డర్లో ఉన్నాం. ఇది నేపాల్ చెకింగ్. ప్రస్తుతానికి మనం ఇండియాలో ఉన్నాం. ఒక్క నాలుగు ఐదు అడుగులు వేసినాం అనుకో, ఏంటిది నేపాల్, ఇది నేపాల్ అంతేనా?
Nepal కాదు కానీ ఇక నేపాల్ అంటే నేపాల్.
ఐదు ఐదు కిలోమీటర్లు.
ఉదయం తొమ్మిది గంటలకు నేపాల్లో మంచు కప్పుకొనే ఉన్నది. బాగా చలి ఉంది ఇక్కడ. ప్రస్తుతానికి బుద్ధుని స్టాచ్యూ దగ్గర ఉన్నాము. చూడడానికి చాలా బాగా అనిపించింది. బుద్ధుని స్టాచ్యూ చూసిన తర్వాత ప్రస్తుతానికి బుద్ధుడు జన్మించిన ఇల్లు చూడడానికి వెళ్తున్నాము. అక్కడ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. కానీ లోపలికి సెల్లులు ఏమి తీసుకుపోనీయరట. బయట నుంచి చూద్దాం, ట్రై చేస్తా. మనం చూస్తున్న దానిలోనే బుద్ధుడు జన్మించిన ఇల్లు ఉన్నది. కానీ చాలా బాగుంది. మంచి సెక్యూరిటీతోనే కాపాడుతాళ్ళు.
ఛాయలు నలభై ఐదు అన్నోళ్ళు మూడు ఛాయలను ఐదుగురు తాగుతాను అంతేనా? ప్రస్తుతానికి అయితే మేము నేపాల్లోని కేబుల్ బ్రిడ్జ్ కదా, కేబుల్ బ్రిడ్జికి వచ్చినాం. అవ్వ లుంబిని కేబుల్ కార్. మనం కేబుల్ కార్ ఎక్కేదానికి నన్నే తీయాలి, నాకు అవసరం లేదు. బాగా భయం కాదుగా మరి. భయపడి ఒక్కొక్కటి కళ్ళ చూడకపోతే ఏం చూస్తే నీకు కనబడతలేదు.
నీ అవ్వ ఏం భూమి ఏంది లెక్క, మన ఊళ్ళో గిన్నేడు ఊర్రమా
నిజంగా బలం ఉన్నది కదా.
ఏందా అచ్చేటి అత్తాని పోయేటి పోతా. అవు మనకు ఎదురుగా వస్తాందిగా, మరి మన అవుతుందా?
అరే ఇది ఈ లైన్కి వస్తుంది ఏంది?
ఏ
అదే సిమెంట్ ఇది.
బ్యూటిఫుల్ రే, మస్తున్నది. అరే గల్లకెక్కడి రోడ్ ఉన్నదిరా ఒక గాడ
ఆవు ఆగిపోయిందిగా, ఎంత తెల్లగా వస్తాను నీళ్ళు చూడాలి. అదే నది చూడు, అవు బ్రిడ్జి చూడు. ఇంకా పక్క నుంచి అసలు కారు ఒక్కసారి బొమ్మందామా ఆ నది పక్క నుంచి?
పొమ్మంటేనే కలుగుతుంది మరి.
అదే మరి ఈ ముందు ఒక్కసారి ఎట్లా మనం మళ్ళా మళ్ళా రామాడికి.
కానీ గుట్టలు ఏ గుట్టలు దాటేస్తారు ఆడికి వస్తావు.
ఏం లేదు, కింది నుంచి సీదా రోడ్ అది.
అరే చేయి బయటికి పోతుంది.
మెల్ల కెమెరా
సెల్లిగిన అటు ఇటు తప్పి అండబడదు ఇంకా.
ఏ సెల్లు పోనీ. మస్తు లైఫ్.
ఏమున్నది ఓ అక్కడికి ఎక్కాలాగు, ఆ ఓ ఆ మీదికి పోవాలి మనం.
ఊ గాడికి పోవన్నా?
అరే రౌండ్ అప్ అండ్ డౌన్ అన్నాడు కదా.
అరే బాబ్రే, అది ఈడున్నది ఆడున్నదిరా.
అరే మెల్లమెల్ల గట్టిన ఇవే పోతాయి.
మెల్లగా పోతాను అటునట్లే.
అరే మెల్లమెల్లగా పోతుందా?
అవ్వా గుట్ట ఎక్కుడు ఇప్పుడు మనం.
ఇది ఒకటే పెద్ద లాంగ్ ఉన్నది.
ఓ రామా, అరే కింద చూడు రో, ఇంకొక్కరే.
అన్న అక్కడ ఫోటో కొట్టు అన్న, అటు తిరిగి
ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం.
వస్తున్నాయన్న నిజంగా.
ఫోటో, అటు ఫోటో కొట్టు అటు.
అన్నా అన్నా ఎంత బాగుందన్న.
సూపర్, మంచి వర్కట్ టైం.
మంచి ప్లేస్కి వచ్చినాం, దగ్గర ఉన్నట్టు అనిపిస్తాను.
నువ్వేమన్నావు పోతా అన్నావు. ఏ మస్తున్నది పో. ఇంక ఇంకెంత దూరం పోవాలా?
మీది కూడా ప్రపంచం అయితే ముఖాలు మాత్రం నవ్వుకుంటా చూపెట్టే ముఖాలు మాత్రం కనబడుతున్నాయి. It's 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 genuine news ఇది.
మొత్తం నూట డెబ్బై ఎనిమిది మెట్లు Lumbini cable park Kamakshi temple గురించి.
నూట నాలుగు మెట్లు వచ్చినావా?
టోటల్ నూట డెబ్బై ఎనిమిది మీటర్లు, నూట నాలుగు కష్టపడి ఎక్కిండు.
ఏ ఇంకా వందే కదా, పోదాం.
ఎక్కడ
ఇంకా తొంభై ఎనిమిదే.
తొమ్మిది మెట్లు కామాక్షి టెంపుల్ అన్నావు.
మా మిత్రులు ఇద్దరు ఆల్రెడీ ముసలోళ్ళు అయిపోయినారు. వాళ్ళు ఎక్కడ ఆపు సోఫాలు పడి అక్కడ కూర్చొని ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళిద్దరు
పైసలు లేక నీకు ఆడతాను సినిమా.
మీరు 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 చూడొచ్చు ఆ ముసలోళ్ళను.
పైసలు ఉంటే నీకు సినిమా చూపిస్తుంటే,
మీరు మీరు చూడొచ్చు ఆ ఇద్దరు ముసలోళ్ళను.
నీకు పైసలు ఉంటే సినిమా చూపిస్తుంటే నీకు.
లుంబినీలా మా కామాక్షి మందిర్ టెంపుల్కి వచ్చినాం. ప్రస్తుతానికి అక్కడ ఉంది, వెళ్తాంది. రైట్. అరే అబ్బాయి ఏమున్నాయి, ఇది వేరే కథే వేరు ఉన్నది.
పోయి దేవుని మొక్కుకున్నా, ఇంకో ప్రసాదం ఇచ్చిళ్ళు, తీసుకున్నా, తింటాను.
పావురం చూడన్న, ఇంత హైట్కి వచ్చింది.
ఈ రెండు దగ్గర దగ్గర ఉన్నాయి చూసినావా? మధ్యలో బాగా గ్యాప్ ఇచ్చింది.
ఇది మూడు రెండు ఒకటి దగ్గర దగ్గర ఉన్నాయి.
బాగా అంటే ఈ కేబుల్ మీద వెయిట్ పడతాయి కదా ఇటు.
ఉమ్.
అచ్చా, తాడు అవుతలే చూసినావా?
కాదు అవుతుంది చెప్పినా కదా దానికి కడి.
అదే.
నేపాల్లో మేకలు పొట్టిగానే కనబడతాయి ఎక్కడ చూసినా. ఇంకో చూడుర్రి, అన్నీ చిన్నగానే ఉన్నాయి. షాపులో షట్టర్లు కొందామని తిరిగితే అక్కడనే ఎక్కువ రేటు ఉన్నాయి, కొనకుండానే తిరిగి వచ్చేసినాం. అది
అయోధ్య దగ్గర ఇంకో ఈ కప్పుల చాయ్ తాగుతాను, చూద్దాం ఎట్లుందో. వస్తున్నాయి.
ఉత్తరప్రదేశ్లో ఎక్కడైనా కూడా మట్టి గ్లాసులనే ఛాయ్ తాగడం, ప్లాస్టిక్ అనేది లేనే లేదు.
నీకెట్లా అనిపించిందా?
మంచిగా చేస్తారు అక్కడంతా.
I can feel.
రామనామమే మధురం, శ్రీరామనామమే మధురం, శ్రీ రఘురామనామమే మధురం.
ఇప్పుడే అయోధ్య రామాలయం వచ్చినాం. మొత్తానికైతే దేవుని దర్శనం అనుకోకుండా అయిపోతుంది. వచ్చినాం, లోపలికి పోతాను, చూద్దాం. దేవుని దర్శనం అయితే మంచిగా కావాలని అనుకుంటాను. మొత్తానికైతే అయోధ్య రామాలయం వచ్చినాం. అది రాసి పెట్టున్నది ఇవాళ రావాలని వచ్చినాం. మంచిగా అనిపిస్తుంది నాకైతే. అనుకోకుండా అసలు అది అదృష్టం.
Sudden
మమ్మల్ని ఎందుకు పనికి రాకుండా వారేద్దాం అనుకున్నారు, కానీ దేవుడు దేవుని దగ్గరికి తీసుకొచ్చిండు.
వారేద్దాం అనుకున్నారు.
ఏమంటాను,
సూపర్. అసలు అనుకోలే ఎప్పుడు ఈ అయోధ్య కష్టం అనుకోలే.
రామాలయం గుడి అనుకొని హనుమాన్ గుడికి లైన్ కట్టినాం. కాదు అని తెలిసి
మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగి.
నాకేది ఇంకో ప్రస్తుతానికైతే దగ్గర దాకా వచ్చినట్టే కానా, ఇంకా పని వస్తా. మొత్తానికైతే అయోధ్య దర్శనం అయిపోయింది, మస్తు అనిపించింది. అనుకోలే వచ్చినాం దర్శనం కూడా.
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
రామాయణము శ్రీరామ.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
దర్శనం కంప్లీట్ చేసుకొని కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్తున్నాం.
రామ మందిరం దర్శనం కంప్లీట్ అయిపోయింది.
మాకు ఇది ఒక మంచి శుభం అనిపిస్తుంది, ఎందుకంటే
ఇంకొకటి ఇంకొకటి ఏంటిదంటే అసలు మనం ఎవరమో ఎవరికో తెలియదు, దేవుడు మాత్రం అందరినీ.
బాలరాముని దర్శనం అయిన తర్వాత హనుమాన్ గారు చూద్దాం అనుకున్నాం. కానీ ఫ్లైట్ టికెట్ బుక్ అయింది, టైం అవుతుందని తొందరనే వెళ్ళినాం. చాలా బాధగా అనిపించింది. చూద్దాం, మళ్ళీ ఎప్పుడైనా పోయినప్పుడు దేవుణ్ణి దర్శించుకొని వస్తాం.
అయోధ్యలో నేను ఇంకో రిక్షా నడుపుకుంటా ఎయిర్పోర్ట్కి పోతానా. మనోడే రిక్షా ఇచ్చిండు, నడుపుతాను అన్నోళ్ళే. మేరా ఫ్రెండే, నా దోస్తు. రిక్షా నడుపు మంచిగా నడుపుతానన్నా. అచ్చాయే చార్ధామ్ మందిర్ వీధిలో నడుపుకుంటా పోతానా. చార్ధామ్ మందిర్
ఎలక్ట్రికల్ వెహికల్స్ Using
ఇక్కడ మొత్తం ఎలక్ట్రికల్ బ్యాటరీయే ఉన్నాయి. పొగ మొత్తం మొత్తం బ్యాటరీ. మేరా గాడి కా ఓనర్ డ్రైవర్ ओनर ओनर गाड़ी मेरा मेरा गाड़ी तुम्हारा गाड़ी मेरा मेरा गाड़ी नहीं मेरा मेरा फ्रेंड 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 నువ్వు కనబడతలేవు. तुम्हारा नहीं है. नहीं మళ్ళీ బస్ అన్న బండి నేనే నడుపుతాను, మంచిగా నడుపుతాను బండి నేనే నడుపుతాను.
నాకో హిందీ రాదు, ఆయనకో తెలుగు రాదు. కంపల్సరీ హిందీ నేర్చుకోవాలి, లేకపోతే ఏం తిరగలేం.
ఎయిర్పోర్ట్ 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 అత్తరా?
आप
చెప్పు, ఒక్కనే ఉంటాయి ఇక.
उत्तर प्रदेश.
మేము ఎక్కడికి వచ్చినాం? అదే వంశ ఏమో అన్నారు. నలభై ఐదు నిమిషాలకు ఎక్కడే కదా ఎక్కి హైదరాబాద్లో దిగుతాం.